ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయం అక్కడ గమనించినట్లయితే యాకోబు, మన మూల పురుషుడగు యాకోబు. ఓకే, ఈయన ఈయన ప్రస్తావన మామూలుగా ఎప్పుడు వస్తుంది? ఏమని పిలువబడ్డాడు? పోనీ ఇలా ఇలా అడుగుతాను. మోసగాడు. ఓకే, ఇంకొక మంచి నేమ్ ఎప్పుడు మనం జ్ఞాపకం చేసుకుంటుంటాం. మోసగాడని జ్ఞాపకం చేసుకోము, కానీ ఆయన పేరు అలా మార్చబడ్డాడు. ఓకే, అమ్మా కాదు, ఇంకో మాట. దేవుడు పొగుడుతున్నప్పుడు ఒక మాటగా యూజ్ చేస్తాం, అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడు. Hallelujah. Such a great God our God. చూడండి, దేవుడు ఒక మనుష్యుడు దేవుడుగా పిలువబడ్డానికి ఇష్టపడుతున్నాడు. అది దేవుని యొక్క స్వభావము, డిజైర్, ఆశ. అంటే దానిలో నుంచి నేర్పించే పాఠం ఏంటంటే, దేవుడు నీ దేవుడుగా కూడా పిలువబడాలనుకుంటున్నాడు. హల్లెలూయా. ఇదిగో అనితాకి దేవుడు యేసు ప్రభు. ఓకే, అకుల బ్రదర్కి దేవుడు యేసు ప్రభు, ప్రకాష్ బ్రదర్కి దేవుడు యేసు ప్రభు. వాళ్ళు ప్రార్థించేది నజరేయుడని యేసయ్యని అని వేరొకరు లేదా నీ పక్క వీధిలో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు పిలవబడాలి, తెలుసుకోవాలి. వారి దేవుడు అనే విధంగా పిలిపించబడాలి అనేది దేవునికి ఇష్టం. ఎందుకనంటే దేవునికి అనేకులు మనుషులు వారి వారి మార్గాల్లో నుంచి, వారు విశ్వసిస్తున్న విశ్వాసంలో నుంచి తప్పిపోతారు అని తెలియదా? తెలుసా? తెలుసా తెలియదా? జనాంగం అంతా చేసినప్పుడు వీరు తమ తమ మార్గములో నుంచి తప్పిపోతారు అని తెలుసా తెలియదా? ఇజ్రాయేలులు కూడా దేవుని వెంబడిస్తూ దేవుని జనాంగం అని పిలువబడ్డారు. తప్పిపోతారని దేవు దేవునికి తెలుసా తెలియదా? ఖచ్చితంగా తెలుసు. దేవుడు అన్నాడు, మాకు రాజు కావాలా? అవునా? అరే వద్దురా, మాట వినరు మీరు. లేదు దేవా యెహోవా, ఇంతవరకు నువ్వు చాలు, ఇప్పుడు మాకు ఒక రాజు కావాలి. వద్దురా, వాడు మేము ఇబ్బంది పెడతాడు. అక్క చాలా సౌలు గురించి చాలా డిస్క్రైబ్ చేసి చెప్పారు క్లియర్గా. అయినా కూడా మాకు రాజు కావాల్సిందే, మీ కర్మ అనుభవించండి అంతే. అక్కడున్నాడు ఒకడు సౌలని, వాడు మీకు రాజుగా చేస్తాను. సో రాజు అయనే అయ్యాడు. ఎలా పరిపాలించాడు, ఎలా చేశాడు అన్నీ కూడా మనం విన్నాం. అంటే నేను ఎలాగా అర్థం చేసుకుంటా అంటే, అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడు అంటే నా జీవితంలో హనోకుకు దేవుడు యేసు ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా. సంధ్యాకు దేవుడు యేసు ప్రభు, రమ్య సిస్టర్కి దేవుడు యేసు ప్రభు అండి అని గుర్తించబడాల. ఓకే, మనకు మామూలుగా తల్లిదండ్రుల ద్వారా వచ్చే నేమ్ ఏమంటారు? సర్నేమ్, ఇంటి పేరు. ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ ఇంకొక ఆర్డర్ ఇంక్లూడ్ చేసింది. ఎవరి నేమ్?
తల్లి నేమ్ కూడా ఉండాలని రీసెంట్గా కాలం యాడ్ చేశారు. నీకు తెలుస్తుంటుంది విద్యార్థులను చేర్పిస్తున్నప్పుడు. ఓకే, బ్యాంక్స్కి మొన్న పాస్టమ్ గారికి అకౌంటే లేదంటే రెండు నెలల క్రితం ఇప్పుడు ఓపెన్ చేశా. అక్కడ ఖచ్చితంగా వాళ్ళ మదర్ ఎవరు, ఆమె ఇంటి పేరేంది. ఎందుకంటే ఎక్కువగా అక్రమాలు జరుగుతున్నాయి కనుక వీళ్ళు పుట్టు పూర్వోత్తరాలు క్లియర్గా ఉండాలి, ఎటు యాంగిల్లో వెళ్ళినా వీళ్ళు పట్టుకోవచ్చు అన్నట్టుగా ఉండాలి. అందుకని ఇన్నాను అనుకున్నాను, ఇదే చచ్చిపోయింది మా అత్త, ఇప్పుడు ఆమె పేరు ఎందుకు, ఇప్పుడు ఆ ఇంటి పేరు ఎందుకంటే ఇప్పుడు అడుగున్నాడు క్లియర్గా మెన్షన్ చేయని. అది నేను ఖాళీగా వదిలినా ప్లీజ్ ఫిల్ this form అంటున్నారు కాలం అని. అంటే దేవుని ఉద్దేశం ప్రతి వ్యక్తికి యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు. ఓకే, యెహోవా దేవుడుగా లేని జనులు ఏం లేదు, ధన్యత లేదు. మనం అంటాం అవతల వాళ్ళు వింటే అయ్ ఏంట్రా మీరు ఎలాగంటారు. మనం దాని గురించి బాధపడకూడదు, వాళ్ళు మనం ఎద్దేవా చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు రక్షణ అనుభవం లేదు కనుక వారు అలాగే వెళుతున్నారు. మనకు దేవుడు కూడా ఒక సమయంలో తను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. ప్రభువెవరో రక్షకుడెవరో మనం గుర్తించాం కనుకనే మనము దేవుని ఎదుట స్తుతియాగం చేస్తున్నాం. మంచిది. ఇక్కడ యాకోబు కూడా మోసగాడే, కానీ ఏమని పిలువబడ్డాడు? ఆయన దేవుడు, యాకోబుకు దేవుడు యెహోవా అని పిలువబడ్డాడు. హల్లెలూయా. మనుషుల స్వభావం కూడా మోసగాని స్వభావం ఉంటుంది, దుర్మార్గత స్వభావం ఉంటుంది. అయినా కూడా వీరి దేవుడు ఆయన అని పిలువబడ్డానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. బై బర్త్ జెనెటికల్గాను ఎలాగ మనిషి యొక్క స్వభావము ఒకంత వింత గొలిపేది, లేదంటే బాధాకరమైనది. కానీ ఎప్పుడైతే ఈ వ్యక్తి దేవునిలోనికి వచ్చాడో, ఇప్పుడు ఇజ్రాయేలుగా ఎప్పుడు మార్చబడింది? మోసగాడు అని పిలవబడి గుర్తింపబడి దేవుని చేత, అవునయ్యా నేను మోసగాడిని అన్నాక ఇక మీద నువ్వు మోసగాడకుండావు, let you become Israel. Hallelujah. ఇజ్రాయేల్గా నువ్వు పిలవబడతావని చెప్పాడు. సంతోషం. ఇక్కడ నేను దేవుడు నాకు ఇచ్చినటువంటి ఒక చిన్న అంశం ఏంటంటే, మనము ఆయన జనులుగా పిలవబడుతూ ఆయన చేత దీవించబడే వారముగా ఉండాలి. ఎవరి చేత? ఈ దేవుని చేత దీవించబడే వారముగా మనం ఉంటూ ఉండాలి. ఎందుకంటే మనుషుడు ఎప్పుడు అనుకుంటా అంటే, సామెతల గ్రంథంలో కూడా ఈ మాట రాయబడింది, నరుని కష్టార్జితము యెహోవా ఆశీర్వదించకపోతే అది ఎంత మాత్రం ఎక్కువ కాదు. యెహోవా ఆశీర్వదించిన కష్టం అది నిలిచి ఉంటుంది. మనుషుడు నేనే కష్టపడాలని, నేనే సంపాదించి గొప్పవాడవ్వాలని తన బలం మీద తన కష్టం మీద ఆధారపడితే అతడు ఎంత మాత్రము కూడా దీవించబడలేడు. కష్టపడతాడేమో, సంపాదిస్తాడేమో, కానీ అది నిలిచి ఉండలేదు. యెహోవా ఆశీర్వదించిన ఎడల ఆ ఆశీర్వాదం ఆశీర్వాదమే కాదు. అది యాకోబు జీవితంలో ఆశీర్వాదం నిలిచి ఉంది. ఓకే, ఈ యొక్క ఆ యాకోబు కుమారుడైనటువంటి యోసేపు మనందరికీ తెలుసు. The Joseph, the president of Egypt.
ఐగుప్తు దేశానికే ప్రధానమంత్రి అయ్యాడు యోసేపు. మరి యోసేపు ప్రధానమంత్రి అయ్యే ఆ స్థితి, ఆ పీక్ టైంకి వచ్చేంత వరకు ఏ పరిస్థితుల గుండా వెళ్ళాడు? ఏమండి, చాలా శ్రమల గుండా వెళ్ళాడు. కానీ చూద్దాం ఆ మాట ముప్పై ఏడు ఐదులో ఒక మాట, యోసేపు ఒక కల కని తన సహోదరులతో అది తెలియచెప్పగా వారు అతని మీద మరి పగ పె పగపట్టిరి. ఏంటండి, కలగన్నాను, కల తీసుకెళ్ళి అన్నదమ్ములకు చెప్పాడు. అన్నదమ్ములకు చెప్పిన వెంటనే పగపట్టడం ఏంటి చిత్రంగా ఉంది. అసూయ, అసూయ. ఇతడేమో దేవుని వైపు చూస్తూ నడుస్తున్న వ్యక్తి యోసేపు. ఓకే, మిగతా అన్నదమ్ములేమో వాళ్ళ బలాధిక్యత మీద వాళ్ళు ఉంటూ ఉన్నారు. ఏ నీ కల వచ్చిందా, ఏంట్రా కల? ఏం లేదు ఏం లేదు, మనం ఒక పొలంలో ఉన్నాము, అన్నీ ఆ పనలన్నీ కట్టాం, ఆ గోధుమ చాలల్లో ఆ పనలన్నీ కట్టాం, పెద్ద మూటలు. ఆ పన కట్టినప్పుడు నేను నిల్చున్నాను, నా పన ఏమంటే నిల్చుంది, మీ పనులన్నీ కూడా ఆ పన ఎదుట ఆ మోపు ఎదుట సాగిలు పడ్డాయి. ఒక్కసారి వచ్చింది వాళ్ళ కోపం, ఏయ్ ఏంట్రా నువ్వు బుద్ధి ఉందనే బుద్ధి లేకుండా మాట్లాడతావు, మాకంటే చిన్నోడివి, నీ పన ఏమో నిల్చుకుందా, మేమేమో నీ దగ్గర సాగిల పడ్డామా, నార్మై ఇవన్నీ మాట్లాడద్దు అని అన్నప్పుడు తండ్రి కూడా గద్దించాడంటే ఇలా చెప్పొద్దు నాయనా అని. కానీ వాక్యం చెప్తుంది, అది ఆ స్పెసిఫిక్ దాన్ని నోట్ చేసుకోండి, అండర్లైన్ చేసుకోండి. ఇంకో మాట చెప్తాడు తొమ్మిదవ వచనంలో, అతడు ఇంకొక కలకని, చదవండి.
అతడు ఇంకొక కల కని తన సహోదరులకు తెలియచేసి, ఇదిగో నేను మరి ఒక కల కంటిని, అందులో సూర్యచంద్రులను పదకొండు నక్షత్రములను నాకు సాష్టాంగపడెనని చెప్పాను
పదకొండు నక్షత్రాలు నాకు సాష్టాంగపడనని చెప్పెను.
చెప్పాను
సూర్యుడు, చంద్రుడు, పదకొండు నక్షత్రములు.
నక్షత్రం.
ఓకే, ఇది చెప్పిన తర్వాత ఇంకా చిర్రెత్తింది వాళ్ళకి. అప్పుడు చూస్తే పడలు సాగిలు పడ్డా అంటున్నావు, ఇక్కడ ఏంటంటే సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు కూడా అవి కూడా నాకు సాగిలు పడ్డాయని చెప్తున్నావు, ఏంట్రా బాబు అసలు నీకేం బుర్ర పనిచేస్తుందా లేదా అని అంటున్న తరుణంలో నీ తల్లియు నీ సహోదరులు నిశ్చయముగా వచ్చి నీకు సాష్టాంగ పడుదుమా అని గద్దించెను. ఫాదర్, తండ్రి గద్దిస్తున్నాడు, బాబు ఏంటి కళ, అని గద్దించి కూడా ఆ కలనేమంటే యాకోబు జ్ఞాపకం ఉంచుకున్నాడంట. ఇప్పుడు ఏదో చెప్తున్నాడు కానీ యాక్చువల్గా ఏంటంటే యాకోబుకు యోసేపు వృద్ధాప్యంలో పుట్టిన కొడుకు. మామూలుగా చిన్నవాడంటే ఎవరికైనా ముద్దు ఉంటుంది, ప్రేమ ఉంటుంది కదా. సో ఈ యోసేపు చెప్పిన మాటను బట్టి కొంచెం బాధపడిన తండ్రి దాన్ని జ్ఞాపకం పెట్టుకున్నా అంట. ఏదో వీడు చెప్తున్న దాంట్లో ఏదో సత్యమున్నట్టుంది అని జ్ఞాపకం ఉంచుకున్నాడు. కానీ ఏదైతే కలగన్నాడో యోసేపు, ఏదైతే ఆ కలను తెలియచెప్పాడో యోసేపు, అవే అతని పాలిట కష్టాలు తెచ్చిపెట్టాయి. అవే అతని పాలిట కష్టాలు తెచ్చిపెట్టేస్తాయి. తీరా అన్నదమ్ములు ఏం చేశారంటే, నాన్నగారు కూడా ఎక్కువ యోసేపుని చాలా ఇష్టపడుతున్నాడు, వీడికంటే మాకిచ్చిన డ్రెస్ కంటే విచిత్రమైన డ్రెస్సు, అప్పుడు కాలాల్లో మిష మిషన్స్ లేవు కదా అట్లా వీవింగ్ చేయడానికి, అప్పుడు చేతి కుట్టు, ఆ చేతి కుట్టుతోనే ఒక మంచి వస్త్రాన్ని డ్రెస్ని తయారు చేసి జోసెఫ్కి చేయించాడంట యాకోబు గారు. దాన్ని చూసి ఇంకా అన్నదమ్ములకు ఇంకా కోపం వచ్చేసింది. అరే మాకంటే వాడిని ఇంకా బాగా చూసుకుంటే వీడు అంతు చూస్తాం, వీడి అంతు చూస్తామని చెప్పని అలా పొలాల్లోకి వెళ్ళినప్పుడు వాడిని తీసుకెళ్ళి ఒక గోతిలో నీళ్ళు లేని బావిలో పడేసేసారు మొత్తానికి. మళ్ళీ ఏం చేశారు, ఓ మేకపిల్లని తీసుకొని చంపేసి వాడి డ్రెస్ మాత్రం బయటికి తీసి దానికి ఆ రక్తాన్ని పులిమేసి నాన్నగారి దగ్గరికి ఏడుస్తూ ఏడుస్తూ, నాన్నగారు క్షమించండి, వాడు ఎటు పోయాడో తెలియదు, మొత్తానికి ఈ డ్రెస్ మాత్రం మిగిలింది, ఇదిగో ఆ రక్తం అంతా దీనికి అయ్యింది, వాడు చచ్చ వాడు చచ్చినట్టే ఉన్నాడు, ఇంకా ఆ విషయం మర్చిపోదాం అని ఒక పెద్ద చిత్రాన్ని ఆయన ఆయన కంటికి చూపించి మొత్తానికి నాన్నగారు కూడా బాధపడి కృంగిపోయి, అయ్యో మృతుల లోకానికి నా కొడుకు వెళ్ళిపోయాడా అని బాధపడుతూ యాకోబు ఉంటున్న పరిస్థితుల్లో వీళ్ళు కూడా ఇంక వీడు పోయాడురా, వీడు పేడ మనకు వదిలిపోయింది, ఇప్పుడు ఏమయ్యాడు కలలగన్న కుమారుడు, ఏంటి కలలగన్న కొడుకు ఏమయ్యాడు, చచ్చాడు, లోపల తోసేసాం, ఇంకేముంది, కొట్టి వాళ్ళు అనుకున్నారు ఇక చచ్చిపోయాడేమో అనుకున్న పరిస్థితిలో మొత్తానికైతే ఇతడు బానిసగా అమ్మబడిన పరిస్థితి మనం ఆ పై గ్రంథాల్లో మనం చూస్తూ ఉంటామండి. అంటే దేవుడు నమ్మదగినవాడు. యాకో యోసేపు ఎంతగా దేవుని పట్ల ఇష్టతగా ఉన్నాడో దానిని బట్టే అతను హెచ్చింపబడ్డాడు. మనము ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం గమనిద్దాం. అక్కడ రెండో వచనం గమనించినట్లయితే, యెహోవా యోసేపునకు తోడయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట ఉండెను. దానికి ముందు చెప్పబడుతున్న మాట ఏంటి? ఇతనిని అతన్ని తీసుకువచ్చి ఇష్మాయేలీయుల యొద్ద అతనిని కొనెను. ఆ ఈజిప్టియన్ ఏం చేశాడంటే ఆ ఇష్మాయేలు దగ్గర అతన్ని కొన్నాడు. ఫోతీఫర్ అనేటువంటి ఒక ఐగుప్తీయుడు. అంటే ఆ రాజుగారి దగ్గర ఇతడు ఒక అధికారి, అతని దగ్గర అసిస్టెంట్గా బానిసగా పనిచేయడానికి యోసేపు వెళ్ళినటువంటి పరిస్థితి.
చూడండి ప్రియులారా, కఠినమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా యోసేపు కనినటువంటి ఆ విజన్, ఆ కల ఏం చేస్తుందంటే అతను దేవుడు ఇచ్చిన ఆ దర్శనమునకు లోబడే విధంగా నడిపిస్తూ ఉంది. మన President of India Abdul A P J Abdul Kalam గారు కూడా ఒక మాట అన్నారు, గుర్తు చేస్తారా దీనికి సంబంధించి? కలలు కనండి, ఆ కలలను సాకారం చేసుకోండి. ఇంకొక మాట కూడా నేను ఫేస్బుక్లో చూశాను. ఒక మనుషునికి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్, ఒక మనుషునికి వచ్చే కష్టాలు శ్రమలు ఏవైతే ఉంటాయో ఆ శ్రమల ద్వారా కష్టాల ద్వారా ఆ వ్యక్తి యొక్క సామర్థ్యం బయటపడాలంట. హల్లెలూయా. ఆ వెస్ ఆ వ్యక్తి యొక్క శ్రమలు కష్టాల ద్వారా అతని యొక్క టాలెంట్ ఏంటో బయటపడే విధంగా ఉండగలగాలి. అది ఒక యథార్థమైన వ్యక్తి ఆ విధంగా జ్ఞానాన్ని తవ్వుకుంటాడు. దిగులు పడిపోయి విచారపడిపోయి కృంగిపోడు. అదే బైబిల్ చెప్తుంది. ఓకే, ఆయన కూడా మేధావి, బైబిల్ జ్ఞానం చదివాడు. కానీ చాలా పద్ధతులు నేను ఆయన యొక్క లైఫ్ స్టైల్ చనిపోయిన తర్వాత ఫేస్బుక్లో కొంతమంది అప్డేట్ చేశారు. ఆ గొప్ప మేధావి తన జీవిత కాలంలో వాడిన జతలు పన్నెండు జతలు పదమూడు జతలు ఎన్నో. షార్లో ఉన్నప్పుడు ఇచ్చిన ఒక రెండు కోట్లు మూడు కోట్లు, ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఒకటో రెండో అవి తప్పనిస్తే ఇక ఆయన దగ్గర ఏమీ లేవు. వాళ్ళ అన్నదమ్ములు తమిళనాడు ప్రాంతంలో వాళ్ళు పేదలుగానే ఉన్నారు, ఓ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో వాళ్ళు చిన్న బిజినెస్ చేసుకుంటూ. అంటే చూడండి, ఒక మంచి జ్ఞానముతో ఆలోచన చేయగలిగాడు. రక్షణ విషయమైతే మనకు తెలియదు, కానీ అతని యొక్క ఆలోచన విధానం పద్ధతి అంతా కూడా ఒక పీక్ లెవెల్కి అతన్ని తీసుకువెళ్ళింది. అతడు బాల్య దశలో పేపర్లు అమ్ముకుంటూ పేపర్ బాయ్ లాగా తన జీవితాన్ని ప్రారంభించి ఉన్నతమైన స్థితికి ఎదగగలిగాడు. ఈ రోజుల్లో ఉన్న యువతరానికి అటువంటి ఆదర్శం అవుతాయంటే కొంతమంది తీసుకోవచ్చేమో, అందరూ కష్టం. ఎందుకంటే ఈ రోజుల్లో అన్ని సుఖానుభవానికి ఇష్టపడిన దినాలు. బిడ్డ పుడతాను ఏం పెడుతున్నారు? ఫ్యాను. ఫ్యాన్ తీస్తే వాడు ఒప్పుకోడండి, ఏడుస్తాడండి. ఇంకొన్ని నెలల తర్వాత ఏసీ, ఏసీ లేకుండా వాడు ఉండలేడండి. అందుకని ఇంట్లో ఏసీ, స్కూల్లో ఏసీ, ఇంకా ఆయన బయట రోడ్లో పోయేటప్పుడు కూడా ఏసీ మిషన్ పెట్టుకుని పోతాడేమో. అంటే మనుషుడు ఎంత సుఖానుభవానికి వెళ్ళిపోతున్నాడు. కానీ ఏది ఏమైనప్పటికీ వాక్యాన్ని ప్రకారంగా నడిచే మన జీవితాల్లో శ్రమ అయినా కష్టమైన ఉపద్రవమైన అన్నిటినీ ఇష్టంగా స్వీకరిస్తూ వెళ్ళగలగాలి. దేవుడు పరిచర్య ఇచ్చాడు. ఆ పరిచర్య చేయడానికి ముందు దేవుడు ప్రతి విషయంలో కూడా ఎగ్జామినేషన్గా పరీక్షా విధానంలో ఒక వ్యక్తిని తీసుకెళ్తాడండి. ఇప్పుడు అనేక మంది మీరు గొప్ప గొప్ప దైవజనులు, వారు ఆ స్టేజెస్లో గొప్ప పరిస్థితుల్లో మీరు చూస్తున్నారు. వారందరూ కూడా అనేక ఉపద్రవాల్లో వెళ్ళిన వారే. నిన్న నేను భోజనం చేస్తూ Samuel Karmoji brother message T V channel open చేస్తుంటే ఆయన డిస్ప్లే వచ్చింది. చూస్తున్నా ఆయన చెప్తున్నారు, మేము ఒక్కోసారి ఆహారం లేకుండా గంజి తిన్న పరిస్థితులు కూడా ఉన్నాయండి. It's telling fact. దైవజనుడు ఎప్పుడు కూడా దాపెట్టుకోవడానికి ఇష్టపడడు. మేము అలాగ జీవించాం. దేవుడు ఆ కష్ట పరిస్థితి నుంచి దేవుడు మమ్మల్ని లేవనెత్తాడు, హెచ్చించాడు. హల్లెలూయా. అంటే ఆ ఉద్యోగం వదిలిపెట్టి వచ్చారు దేవుని పని చేయడం కోసం, దేవుని కోసం నమ్మకంగా ఉన్నారు. ప్రతి స్థితిలో నుంచి దేవుడు నేర్పిస్తాడు. ఓకే, ప్రతి విధానానికి, ప్రతి కష్టానికి, అవమానానికి ఎదుర్కొని నిలబడే విధంగా, రాటుదేలే విధంగా విశ్వాస విశ్వాసం నీతిమంతుడు విశ్వాసమూలంగా బ్రతుకుతాడు, కృంగిపోడు. ఆ విధంగా దేవుని వైపు సాగిపోయిన అనుభవం యోసేపు కూడా మనం అలాగే చూస్తూ ఉంటున్నాం. ఒకానొక సమయంలో ఈ యొక్క ఐగుప్తుని ఇంట్లో, పోతీఫర్ ఇంట్లో ఉన్నప్పుడు అతని నమ్మకత్వాన్ని చూసి అతను అంటాడు, ఏ జోసెఫ్, నీవు ఈ ఇంటి మీద అంతా కూడా నీకు అధికారాన్ని ఇస్తున్నాను, చక్కగా నియంత్రించయ్యా, నువ్వు మేనేజర్గా ఉండు, మొత్తం మెయింటైన్ చేయి అని చెప్పినప్పుడు చాలా సంతోషించాడు యోసేపు. కానీ ఒకానొక పరిస్థితిలో తన భార్య ఇతని జీవితానికి అభ్యంతరకరంగా మార్చబడింది. ఏంటంటే ఆనాటి జీవితాల్లో రా రాచనగరులలో ఎటువంటి పరిస్థితులు ఉంటాయో వాటిని పెద్ద పట్టించుకునే వాళ్ళు కాదు. సరైనటువంటి నీతియుక్తమైన జీవితాలు ఆనాడు ఉండేటివి కావు. అదే ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో తొమ్మిది పది వచనాలు గమనించినట్లయితే, ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడు లేడు, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందును అని తన యజమానుని భార్యతో అనెను. ఏ యోసేఫ్ ఒక్కడే ఉన్నాడు, ఆమె ఒక్కతే ఉంది. అక్కడ వాక్యం చెప్తుంది, ఆమెట పదే పదే మాట్లాడుతూ ఉండేదట యోసేఫ్తో. ఎందుకంటే జోసెఫ్ చక్కటి రూపమైనటువంటి వాడు, సొగసైనటువంటి వ్యక్తి, మంచి సుందరుడు. ఈ వ్యక్తితో ఆమె పాపం, శరీర పాపం చేయాలని ప్రేరేపిస్తుంది. కానీ యోసేపు అయితే దేవుని వ్యక్తిత్వాన్ని కలిగిన వాడే, దేవుని మనస్సుని కలిగిన వాడే. ఇదిగో నేను దేవునికి విరోధంగా ఎట్లు పాపము చెయ్యగలను అని డైరెక్ట్గా బ్లంట్గా తన అధికారితోనే చెప్పగలిగిన సామర్థ్యం యోసేపుకు దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఈ ఈ విషయాలనే దేవుడు ఎందుకు క్లియర్గా రాసించాడంటే, నేటి జీవితాల్లో అనేకమైన సంభవాలు ఇలా ఇలాగ కలుగుతూ ఉంటూ ఉంటాయి. ఇలా కలుగుతున్నప్పుడు చాలా మనుషులు తమ మనస్సులో స్థిరత్వము లేకపోవడం వలన, తన మనస్సును అణుచుకోలేకపోవడం వలన వా ఆ పరిస్థితులకు లొంగిపోతూ ఉంటారు. నేను ఈ మధ్య ఒక మూడు దినాల క్రితం ఎన్టీవీలో న్యూస్ చూసా, చాలా బాధేసింది. ఈ ఇందుకు నేను పాస్టర్ గారిని అడిగాను ఈ మాట. అతడు ఎవరైతే ఆడబిడ్డ ఆడపిల్లలతో స్నేహం పెంచుకున్నాడో ఇంచుమించు మూడు వందల మంది పేరు రాసుకున్నాడు. వాళ్ళతో పరిచయాలు పెంచుకోవడం, ఫేస్బుక్ ద్వారానో ట్విట్టర్ ద్వారానో ఇంకో ఏదో ఒకటి సామాజిక మీడియా ద్వారా. ఇంకా ఐదు మంది ఉన్నారు. వీళ్ళలో ఎవరు నాతో మాట్లాడతారు, ఎలా మాట్లాడతారు, వాళ్ళ రెస్పాన్సిబుల్ వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంటుంది అన్నప్పుడు వాళ్ళతో పరిచయం చేసుకోవడం, వాళ్ళ జీవితాలకు ఇతను ఎంటర్ అవ్వడం. అట్లా మూడు వందల పైగా ఇంకా నాలుగు వందల మంది లిస్టులో పెట్టుకున్నాడు. ఇవన్నీ కూడా ఒక రికార్డెడ్గా డైరీ రాసుకున్నాడు. పోలీసులు పట్టుకున్నారు అతన్ని. అంటే యవ్వన పిల్లలు ఎందుకు ఒక వ్యక్తి తన తనది కానివాడు వేరొక పురుషుడు ఊరికే మాట్లాడుతుంటే ఎందుకు చెవి పెడతాడండి? ఎందుకు చెవి పెడతారు? అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా సరే. ఓకే, ఈరోజు మీడియా అలా తయారైపోయింది. ఇది తప్పు కాదు అనే విధంగా. ఆ చూడండి, ఆ వాక్యంలో ఒక మాట ఉంటుంది, ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో పదకొండవ వచనం.
అట్లుండగా ఒకడు నాకు అతడు తన మీద
దినదినము ప పదవ వచనం అన్న, ఆదికాండ ముప్పై తొమ్మిది పది. దినదినము
ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను,
ఆమె యోసేపుతో మాటలాడుచుండెను గాని అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో ఉండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు.
కానీ ఆమెతో శయనించుటకైనను ఆమెతో నుండుటకైనను ఆమె మాటలు వినుడు కాదు.
చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమె మాట విన్నవాడు కాడు. నేను ఎన్నోసార్లు చెప్తున్నాను మీకు, మన ఆత్మీయ జీవితంలో మనకు సంబంధం లేనిది మన దాని కొరకు మనం ప్రాకులాడకూడదు. అత్యధికంగా మన చెవి పెట్టకూడదు, మన కన్ను దానికి ఇవ్వకూడదు. నీ కన్ను ద్వారాను నీ చెవి ద్వారాను ఆ సెన్సెస్ నీ హృదయంలోనికి వెళతాయి, చోటిచ్చినట్లు అవుతుంది. డియర్ బ్రదర్ అండ్ సిస్టర్, నేను ఆ యొక్క న్యూస్ విని షాక్ అయ్యాను. చదువుకుంటున్న పిల్లలు ఉన్నారు, అందులో బీటెక్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఫార్మసీ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, నర్సెస్ ఉన్నారంట, చాలామంది ఉన్నారంట. ఎట్లా ఈ విధంగా అతను మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఎట్లా ఎట్లా లొంగిపోయారు అంటే, చిన్న చిన్న కబుర్లకే ఈరోజున్న ఆడపిల్లలు సునాయాసంగా వాళ్ళు పడిపోతున్నారా ఆ మాటలకి? సో ఆ మాటల వరకు ఆగిపోతున్నారంటే అతనితో పాటు వెళ్ళడానికి, షాపింగ్స్కి వెళ్ళడానికి, పార్లర్స్కి వెళ్ళడానికి ఇష్టపడుతున్న పరిస్థితులు ఉన్నారు. వారి జీవితాలు పాడైపోయిన స్థితిలో తప్ప న్యూస్ బయటికి రావట్లేదు. చూడండి, అతని ఎస్టిమేషను దాదాపు ఇంకా నాలుగు వందల నాలుగు వందల మంది ఉన్నారు. వారి పేర్లతో సహా వాళ్ళ ఫోన్ నెంబర్స్, బయోడేటా క్లియర్గా, వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళ అమ్మ నాన్న సిస్టర్స్ చదువుకున్న ఎంతమంది అంటే వీళ్ళని అంటే అర్థం చేసుకోండి, వాళ్ళని ఏ విధంగా ట్రాప్ చేయొచ్చు, ఆ అమ్మాయిని ఏ విధంగా తనకు ఇష్టమైన స్థితిలోనికి ట్రాప్ చేయొచ్చని ఒక పిక్చరైజ్ చేసుకోవడానికి ఎంత క్లియర్ వాళ్ళ డేటా అంతా రాసుకున్నాడు. అంటే మనుషుల యొక్క మానసిక స్థితి దౌర్భాగ్యపు స్థితిలోకి వెళ్ళిపోయింది. అందుకే నేను చెప్తున్నది, ఎవరైనా సరే నీకు పరిచితుడా, పరిచయమైన వ్యక్తి, స్త్రీ అయినా పురుషుడైనా అవసరమైన మేరకు మాట్లాడు, విను. అంతవరకు కాకుండా మాటకు వింటూ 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 ఉంటే ఆ మాట ఇంకా వినాలి అని అనిపిస్తుంది. It's a spirit, అది ఒక ఆత్మ. నీకు అర్థం కాదు, ఏం మాట్లాడుతున్నాం కదా, ఫ్రెండే కదా అనుకోవచ్చు. కానీ ఆ స్నేహము కొంత పరిధి ఉండాలి. ఆ పరిధి దా దాటిందంటే అనర్థాలు వస్తాయి. అందుకే ఇక్కడ యోసేపు గురించి రాయబడిన మాట, ఆమె మాట విన్నవాడు కాడు. ఆమె పదే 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 తప్పిదం చూడడానికి రాని ఇన్స్పైర్ చేస్తుంటే నేను దేవుని ఎదుట దుష్కారం చేయలేను. తీరా అతనికి వచ్చిన బహుమానం, అరే నా మాట వినవా, నీ యజమానురాలు భార్య అని చెప్పి వాంటెడ్గా అతని మీద ఉన్న వస్త్రాన్ని పట్టుకుని లాగడం, అతడు పారిపోవడం, తీరా పోతీఫర్ రావడం, అరే నువ్వు ఇక్కడ ఇంట్లో వచ్చి దుష్కార్యం చేస్తావు అన్నట్టు ఆ పోతీఫర్ భార్యే నేరాన్ని మోపడం, తిరిగి జైలుకు వెళ్ళడం. ఇది యోసేపుకు జరిగిన సంగతి. మనకు జరిగిన వృత్తాంతం అంతా తెలుసు. అయినా యోసేపు కృంగిపోయాడా అంటే చూడండి, ముప్పై తొమ్మిది రెండో వచనం చదివేస్తాం కదా. ఆ నలభై అధ్యాయంకి వచ్చినట్లయితే నలభై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చూడండి. ఇరవై ట్వంటీ థర్డ్ అన్న. అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకము చేసుకొనక అతనిని మరిచిపోయాను.
జ్ఞాపకం చేసుకొనక అతని మరి
ఇంకొక ఆయన ఉంటాడు, ఆ వ్యక్తికి తన సంగతులన్నీ చెప్పుకుంటాడు, అతనికి ఉపకారం చేస్తాడు, అతను కూడా ఇతనికి ఏ సహాయం చేయడు. నలభై ఒకటవ అధ్యాయంలో రెండేళ్లు గడిచిన తర్వాత ఫరో ఒక కలగన్నాడండి. ఇక్కడి నుంచి యోసేపు యొక్క ఇంపార్టెన్స్ ప్రారంభమవుతుంది. ఫరో దైవ విరోధమైనటువంటి స్థితికి లేదా బయలుదేవతకు ఆరాధించేటటువంటి వ్యక్తి ఫరో. ఇతనుకు ఒక కల రావడం జరుగుతుంది. ఓకే, ఈ కలలో అతను ఏం చూస్తున్నాడో దానికి అర్థం ఏంటో అతనికి తెలియక నానా బాధపడుతున్న సమయంలో అతని దగ్గర ఉన్నటువంటి వ్యక్తులందరినీ పిలిచి అడుగుతాడు, ఈ కలకు అర్థం చెప్పండి అని చెప్పని. ఎనిమిదో వచనం చూద్దాం, నలభై ఒకటి ఎనిమిది. తెల్లవారినప్పుడు
అతని మనస్సు కలవరపడెను గనుక అతడు ఐగుప్తు శకునగాండ్రులను అందరినీ అక్కడికి విద్వాంసులందరినీ పిలువనంపి ఫరోకు నాటి భావము తెలుపగ తెలుపగలవాడెవడు
గనుక ఫరోకు వాటి భావం తెలుపగలవాడు ఎవడు లేకపోయిను.
లేకపోయాను. అప్పుడు పానదాయకుల అధిపతి, నేడు నా తప్పిదములను జ్ఞాపకము చేసుకొనుచున్నాను
అప్పుడు వచ్చాడండి పానదాయకుల అధిపతి. ఇతడేంటంటే నా తప్పిదం జ్ఞాపకం చేసుకుంటున్నాను, ఒక రాత్రి నేను అతడు మేమిద్దరం కలుసుకున్నాము, ఒక్కొక్కడు వేరు వేరు భావాలు కలగని చెరొకటి కన్నాము. అక్కడ రాజ సంరక్షక సేనాధిపతి అయిన దాసుడై ఉండి ఒక హెబ్రీ పడుచువాడు మాతో కూడా ఉన్నాడు, అతడు చెబుతాడండి అని చెప్పి రాజుగారికి చెప్పిన తర్వాత పదమూడవ వచనంలో చూద్దాం. అతడు మాకు ఏ ఏ భావము తెలిపానో ఆయా భావముల చొప్పున జరిగింది అని ఈ యొక్క పానదాయకుల అధిపతి ఫరోకు చెప్పాడు.
జరిగెను.
వెంటనే ఫరో యోసేపుని పిలువనంపిస్తాడు.
అయ్యా నాకు వచ్చిన ఈ కల ఏంటి, దీని భావం ఏంటి అన్నప్పుడు ఫరో యొక్క కనిన కలను యోసేపు దేవుని ఆత్మ ప్రత్యక్షత ద్వారా క్లియర్గా సమస్తము చెప్పడం జరుగుతుంది. పదహారు వచనంలో ఏమంటాడు చూడండి యోసేపు.
యోసేపు, అది నా వలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరమిచ్చునని ఫరోతో చెప్పాను.
అది నా వల్ల కాదండి,
అందుకు ఫరో, నా కలలో నేను ఎట్టి ఏటి ఒడ్డున నిలుచుంటిని, బలిన బలిసినవియు చూపున కందమైనవి
ఈ ఏటి ఒడ్డున నిల్చుంటిని, బలిసినవి చూపుకు అందమైనవి ఏడు ఆవులు ఏట్లో నుండి పైకొచ్చి జమ్ములో మేస్తున్నాయి. మరి నీరసమైన బహు వికారము కలిగి చిక్కిపోయి మరి ఏడు ఆవులు వాటి తరువాత పైకొచ్చాయి.
మరియు
వీటి వీటి అంత వికారమైనవి ఐగుప్తు దేశమందు ఎక్కడ నాకు కనబడలేదు.
వీటి
చిక్కిపోయి వికారముగానున్న ఆవులు బలిసిన మొదటి ఏడు ఆవులను తినివేశాయి.
మొదట తినివేశాను.
అవి వాటి కడుపులో పడెను గాని అవి కడుపులో పడినట్టు కనబడలేదు. మొదట ఉండినట్లే అవి చూపుకు వికారంగా ఉన్నాయి. అంతలో నేను మేలుకుంటుని. మరియు నా కలలో నేను చూడగా పుష్టిగల ఏడు మంచి వెన్నెలు ఒక్క దంటున పుట్టెను. తూర్పుగాలి వచ్చింది, చెడిపోయింది. ఈ